భారత చట్టాల నుంచి తప్పించుకొని లండన్లో తలదాచుకుంటున్న వివాదాస్పద వ్యాపారవేత్తలు లలిత్ మోదీ, విజయ్ మాల్యా మరోసారి వార్తల్లో నిలిచారు. తాజాగా లండన్లో జరిగిన ఓ విలాసవంతమైన పార్టీలో వీరిద్దరూ కలిసి పాటలు పాడుతూ ఎంజాయ్ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. భారత్లో తీవ్రమైన ఆర్థిక నేరారోపణలు ఎదుర్కొంటున్న వీరిద్దరూ ఇలా బహిరంగంగా సంబరాలు చేసుకోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఐపీఎల్ మాజీ కమిషనర్ లలిత్ మోదీ స్వయంగా ఏర్పాటు చేసిన ఈ పార్టీకి సుమారు 310 మందికి పైగా అతిథులు హాజరయ్యారు. ఈ వేడుకలో విజయ్ మాల్యాతో కలిసి lalithmodi ఫ్రాంక్ సినాత్రా పాడిన ప్రఖ్యాత 'I did it my way' అనే పాటను ఆలపించారు. వెస్టిండీస్ మాజీ క్రికెటర్ క్రిస్ గేల్ కూడా ఈ పార్టీలో పాల్గొని lalithmodi, మాల్యాతో దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ వీడియోను స్వయంగా లలిత్ మోదీనే తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం గమనార్హం. ఈ వీడియో ఇంటర్నెట్ను బ్రేక్ చేయదని ఆశిస్తున్నా. ఖచ్చితంగా ఇది వివాదాస్పదమే. కానీ నేను చేసేది అదే అంటూ ఆయన పెట్టిన క్యాప్షన్ వారి ధిక్కార వైఖరిని స్పష్టం చేస్తోంది. lalithmodi మనీ లాండరింగ్ సహా పలు ఆర్థిక అవకతవకల ఆరోపణలతో 2010 నుంచి లండన్లోనే ఉంటున్నారు. మరోవైపు కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ అధినేత vijaymalya భారత బ్యాంకులకు సుమారు 9,000 కోట్ల రూపాయలు రుణాలు ఎగ్గొట్టి లండన్కు పారిపోయారు. ఆయనపై కూడా మోసం, మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి. వీరిని భారత్కు రప్పించేందుకు ప్రయత్నాలు జరుగుతుండగా వారు మాత్రం ఇలా విలాసవంతమైన జీవితం గడుపుతూ కనిపించడం ఇప్పుడు అంతటా చర్చనీయాంశంగా మారింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.